You're a superhero.
Hello అండి, అందరూ బాగున్నారా? నేను మీ గోదావరి అబ్బాయి ప్రిన్స్ రమేష్. ఈరోజు మీరు నా ఛానల్లో చూడబోయే వీడియో వచ్చేసి దేవరపల్లికి దగ్గరలో ఉన్న నల్లజర్ల మండలం అనంతపల్లి గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఆలయం అండి. ఈ ఆలయం వచ్చేసి సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం అనేది అమ్మవారు స్వయంగా ఇక్కడ వెలిశారు. చాలా మహిమగల అమ్మవారు, కోరిన కోరికలను వెంటనే తీరుస్తారు. సో మీరందరూ కూడా ఈ ఆలయం చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మీ కోరికలు కూడా కోరుకోవచ్చు, నమ్మకం ఉంటే.
హే గైస్, మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకొని ఆల్లో పెట్టుకోండి. అందువలన నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
I hope నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. నా Insta I D Prince Ramesh two nine five nine. ఈ ఆలయం ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much friends.
Hi అండి, నేను మీ జెమిని సురేష్. ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do subscribe Prince Ramesh channel. All the best.
Hard to breathe, but that's alright. Hush.